Allagadda T D P M L A మాజీ మంత్రి bhuma akhila priya తన వద్ద రెడ్ బుక్ ఉందని కామెంట్స్ చేయడం సంచలనంగా మారింది. తన వద్ద రెడ్ బుక్ ఉందని, ఇందులో వంద మందికి పైగా పేర్లు ఉన్నాయన్నారు. ఇందులో ఎవరిని వదిలే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. రెడ్ బుక్లో పేరు ఉందని అంటే వారిపై పగ తీర్చుకుంటానని కాదని, ఖచ్చితమైన ఆధారాలతో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అఖిలప్రియ తెలిపారు. వారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతో మందిపై తప్పుడు కేసులు బనాయించారని, అలాంటి వారికి ఇప్పుడు ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు.
అంటే కట్ట తీసుకొని కొడతాననో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు. లీగల్గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను. మిమ్మల్ని వదిలిపెట్టము. ఎందుకంటే ఆళ్లగడ్డ రాజకీయాలు నాశనం లేపింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నాను. వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు. Red book.